మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. అమరావతి Congress కార్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ మేరకు ఇన్కమ్ ట్యాక్స్ కార్యాలయం ఎదుట Congress ధర్నా నిర్వహించేందుకు సిద్ధమైంది. ప్రధాని Narendra Modi వ్యాఖ్యలకు నిరసనగా Congress ధర్నాకు పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో Congress కార్యాలయం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. అదేవిధంగా రెండు వైపులా రోడ్లను బారికేడ్లతో మూసివేశారు. ఈ క్రమంలోనే Apcc Chief Ys Sharmila బయటకు వస్తే అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారని తెలుస్తోంది. Congress పార్టీ ఇన్కమ్ ట్యాక్స్ బకాయిలు ఉన్నాయంటూ మోదీ బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తున్నారని Congress నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.